హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు,
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండాం. కొంచెం లేట్ అయిందండి వీడియో చేసేది, ఎందుకంటే పండగ బట్టలు చాలా కుట్టేటి. అందుకనే నేను ఈరోజు చికెన్ కర్రీ చేస్తుండా, దాంట్లోకి పలావ్ చేస్తుండ అనమాట. లైట్గా మసాలాలు వేసి చాలా బాగుంటుంది చికెన్ పలావ్. మీరు కూడా చేసుకోండి మీ ఇంట్లో. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ನಮಸ್ಕಾರಗಳು.
ನಾನಿವತ್ತು ಚಿಕನ್ ಕರ್ರಿ ಮತ್ತು ಅದರ ಜೊತೆಗೆ ಪಲಾವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. సూపర్ టేస్ట్ ఇರ್ತೈತಿ. చేద్దామా శుభ్రంగా?
ఓకే, రెడీ చేయి.
ముందుగా చికెన్ చేసుకుందామండి. తాలింపుకు ఒక డేక్ష పెట్టుకున్నా నేను. కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట నేను. దానికి మూడు గంటలు నూనె వేసుకుంటుండా. ఆయిల్ వేడైంది, ఉల్లిగడ్డలు వేసుకుంటుండా. ఉల్లిగడ్డలు సన్న సైజువి మూడు తీసుకొని తరిగి పెట్టుకున్నా అండి, అవి వేసుకుంటుండా. తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటుండా. ఈ ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయిందండి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటుండా. రెండు స్పూన్లు వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయింది, చికెన్ వేసుకుంటుండా నేను. శుభ్ర విత్ స్కిన్ తెచ్చినావా?
విత్ స్కిన్ ఒక కిలో. ఇంకేమన్నా పనిందా?
చికెన్ని టమాటాలు కడిగి చికెన్ని ఒక రెండు సార్లు మంచిగా కడిగి వేసుకుంటుండా అండి నేను. దీంట్లోనే పసుపు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకుంటుండా. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒక రెండు స్పూన్లు వేసుకున్నా. ఇది మంచిగా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు మంచిగా కలిసేలాగా కలిదిప్పుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి కొంచెంసేపు చికెన్ని, ఐదు నిమిషాలు.
ఈ చికెన్ మగ్గే లోపల పక్కన అన్నం రెడీ చేసుకుందామండి. అన్నంకి తాలింపుకి పెడుతుండ నేను, కుక్కర్లో చేసుకుంటుండా నేను అన్నంని, పులావ్ని. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటుండా. మూడు గంటలు ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ వేడైంది. నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా వేసుకుంటుండా. కరివేపాకు వేసుకుంటుండా ఒక రెండు రెమ్మలు. కొంచెం కొత్తిమీర తీసుకున్నా, అది కూడా వేసుకుంటుండా. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటుండా. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసుకున్నా. రెండు స్పూన్లు కొబ్బరి పొడి అన్నమాట. ఇది ఒట్టి కొబ్బరిని పొడి చేసుకున్నా, అవి వేసుకుంటుండా. ఈ పౌడర్ వేసుకుంటుండా అండి నేను, గరం మసాలా పౌడర్. ఇది నేనే ఇప్పుడే రెడీ చేసుకున్నాను అనమాట. ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, షాజీరా, జీలకర్ర, బిర్యానీ ఆకు అన్నీ వేసి పౌడర్ చేసుకున్నా. అన్నీ ఫ్రై చేసుకొని, అందుకే దీంట్లో ఏం వేయలేదన్నమాట, చెక్క లవంగ అవన్నీ. ఇప్పుడు ఈ పౌడర్ వేసుకుంటుండా. ఒకటిన్నర స్పూన్ వేసుకున్నా అండి. తర్వాత ఉప్పు వేసుకుంటుండా ఒక స్పూను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా వాటర్ పోసుకుందాం మనం. చూడండి, మసాలా అంతా మంచిగా ఫ్రై అయింది. ఇంకా వాటర్ వేసుకుందాం. నేను ఈ చెంబు నిండా ఒక చెంబు బియ్యం తీసుకున్నా, దీనికి రెండు చెంబులు నీళ్లు తీసుకుంటుండా. ఒకటికి రెండు నీళ్లు పోసుకోవాలి.
బియ్యం తీసుకొచ్చినావా?
తీసుకొస్తున్నా.
తీసుకురా, వేసేద్దాం. చికెన్ చూద్దామండి ఒకసారి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. చూడండి వాటరు ఎంత వచ్చిందో చికెన్లో. మనం ఈ వాటర్ వేసుకోలేదు కదా. మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు బియ్యం వేసుకుంటుండండి. నేను పది నిమిషాల ముందు నానేసి పక్కన పెట్టుకున్నా, అవి వేసుకుంటుండా. ఒకసారి మంచిగా కలిదిప్పుకొని ఇంకా మూత పెట్టుకుందాం, కుక్కర్ మూత. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటుండా. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేయాలి కుక్కర్ మూత. బ్రా ఏం చేస్తుండవు?
రోజా పూలు చాలా వచ్చినాయి, తీస్తున్నా. ఇదిగో రోజా పువ్వు పింక్ కలర్, డార్క్ పింక్. చూడు ఎట్లా ఉందో,
భలే వచ్చినాయి కదా మొగ్గలు కూడా బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఈ మధ్య
రెండు మూడు కలర్లు వేసినాం కదా, ఇది ఒక్కటే వస్తుంది.
ఈ మధ్య అంతా ఎరువు అంతా తీసిన ఉల్లిగడ్డల పిక్కులు ఇవన్నీ వేస్ట్ అంత ఉంది కదా, మొత్తం వేసిన సూపర్ వస్తుంది.
అదంతా వేసినావా చెట్లకి?
కలర్ కూడా పచ్చగా వచ్చినాయి చూడు, చెట్లు బాగా వచ్చినాయి చెట్లు
బా వంట చూద్దాం ఇంకా.
కదా.
ఇప్పుడు చూద్దామండి చికెన్ని. ఇంకా కొంచెం ఉడకాలండి. మరొకసారి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని టమాటా కారం వేసుకుందాం. నేను మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, వేసుకుంటుండా. తర్వాత కారము ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటుండా. కలిదిప్పుకోవాలి ఒకసారి. టమాటా కారం వేసుకున్నాం కదా, ఉప్పు కూడా కొంచెం వేసుకుంటుండా నేను.
కలిదిప్పుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా అంతా మంచిగా మగ్గాలి. చూడండి, మూడు విజిల్లు వచ్చినాయి. గ్యాస్ ఆఫ్ చేస్తుండ. ఇంకా మాకు కామెంట్ పెడుతున్నా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి.
నమస్కారములు,
చాలా సపోర్ట్ చేస్తుండ్రు మీరందరూ మాకు. మంచి మంచి కమెంట్స్ పెడుతుండ్రు, మంచి మంచి వంటలు చేయండి ఇంకా అని చెప్తుండ్రు. ఒక్క నెగిటివ్ కమెంట్ కూడా పెట్టలేదండి ఎవరు. అందరూ మంచిగా ఆదరిస్తున్నందుకు అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాము.
thanks అండి.
మీరందరూ మంచిగా ఉండాలి, మీ అందరికీ దేవుడు మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి ప్రతి ఒక్కరికి thank you. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ చేయండి. మా వంటలకి ఇంకా మంచి మంచి వంటలు మేము చేసి చూపిస్తాము. Thank you. టమాటా మగ్గిందో లేదో చూద్దామండి ఒకసారి. బాగా మగ్గిపోయిందండి టమాటా. ఇంకా కొంచెం గరం మసాలా, కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటుండండి కొబ్బరి పొడి. తర్వాత గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకుంటుండా. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకొని కలిదిప్పుకొని రెండు మూడు నిమిషాలు మూత పెట్టించుకుంటే ఇంకా చికెన్ రెడీ అయిపోయిందండి. నేను నీళ్ళు ఏం పోయలేదండి చికెన్లో. మూత పెట్టుకుందాం. చూడండి, ఇంకా మంచిగా రెడీ అయిపోయింది చికెన్. ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, ఇంకా చికెన్ కూడా ఉడికినట్టే ఆయిల్ పైకి వస్తే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి, తొందరగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, గబగబా చేసుకొని తినొచ్చు వేడి వేడిగా. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ సింపుల్గా చేసిన అనమాట, ఎక్కువ మసాలాలు వేయకుండా. ఇంకా రెడీ అయిందండి, ఇంకా తిందాం పదండి. ఇప్పుడు రెడీ అయింది, తెస్తుండ చూడు.
తీసుకురా, ఆకలి అవుతుంది చాలా.
చూడండి, రైస్ కుక్కర్లో గంట ఎట్టి చూడండి, పొల్లు పొల్లుగా ఎంత బాగా వచ్చిందో. తొందరగా చేసుకోవచ్చు కదా, స్మెల్ అద్దరిపోతుంది.
టీ వేస్తా, పట్టుకో. ఈరోజు ఏందబ్బో చెక్కులా రెడీ అయినావు కదా సుబ్రా.
ఏం చెక్కులో ఏం లేదు, అట్లా రెడీ అయిన అంతే.
ఏందబ్బో రెడీ అంటే ఏందబ్బో ఈరోజు స్పెషల్ అనుకుంటుండే.
ఏం లేదు, ఏం లేదు స్పెషల్.
నువ్వంతే అప్పుడప్పుడు అట్లా రెడీ అవుతుంటావు కదా. చికెన్ కర్రీ చూడు
సూపర్ ఉంది.
అటు చాలా.
చాలు ఇంకా.
ಬರ್ರಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಎಲ್ಲರೂ ಊಟ ಮಾಡೋಣ. ಇವತ್ತು ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ chicken curry pulao recipe super ಇದೆ ಇದು.
రండి ఫ్రెండ్స్, తిందాం రండి. మా మిస్సెస్ చాలా సూపర్గా చేసింది చికెన్ కర్రీ. లైట్ మసాలా వేసి బిర్యానీ చేసిందండి, అద్దరిపోతుంది.
మీ ఇంట్లో మీరు కూడా రెడీ చేసుకోండి.
ఇంకా
మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి తప్పకుండా.
నా సామిరంగా ఇప్పుడు తింటే సూపర్ ఉంది. ఇంకా అయినా ఎట్లా నేర్చుకున్నావు నువ్వు
నేర్చుకున్నా.
వంటలు?
భలే ఉంది సుబ్రా.
భలే ఉంది, కాలిపోతుంది చాలా ఇది అన్నం. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. రండి ఫ్రెండ్స్ తిందాం.
చూడండి ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది.
సూపర్ ఉందండి, ఏం మాటలే లేవు ఇంకా. ఒక్కసారి ఇంకా కుమ్ముడే కుమ్ముడు
ఒక పట్టు పట్టు
పడతా ఇంకా.
మా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching.